కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఇప్పుడు మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ కలిశారు. ఆ కలవడం వల్ల మంచిదే అంటారా?
మంచిదే.
ఆ! ఆ!
మోడీ కలిసినారు కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుంది.
ఆ! హ్మ్. ఉంటది. ఇప్పుడు ఆ!
నేషనల్ పార్టీ కాబట్టి ఉంటుంది.
కూటమిలో భాగంగా బీసీ చాలా రోజుల తర్వాత 40 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇక్కడ ధర్మవరం నియోజకవర్గంలో సీటు కేటాయించారు.
ఇచ్చినారు.
ఆయన పేరు, ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
సత్యకుమార్ యాదవ్. మనకేం ఆయన గురించి తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు పెట్టినారు.
ఆ! ఆ!
ఆయన పెట్టిన వల్ల మనం అతనికి ఓటేసి మనం గెలిపించుకున్నాం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. సత్యకుమార్‌ని గెలిపించాలా అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
ఆ! సత్యకుమార్ జాతీయ స్థాయి నాయకుడు. హ్మ్.
అదే జాతీయ స్థాయి నాయకుడు, సెంట్రల్లో ఆయన ఏమని చెప్పినా జరుగుతుంది అని అట్లా గెలిపించుకుంటే బాగుంటుంది.
ఆ! హ్మ్. అంటే మీకు చంద్రబాబు నాయుడు పైన గురు
అవి మాకు చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడని ఒక అభిప్రాయం.
ఆ!
ఆయన పంపించినాడు కాబట్టి ఇంకా మాకు ఒక అభిప్రాయం.
అభిప్రాయం.
వీళ్ళు కూటమి కలిసినారు కదా, దానివల్ల.
ఆ! ఆ! ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత ధర్మవరం నియోజకవర్గంలో ఒక బీసీకి ఇచ్చారు.
అవును.
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
దానిపైన మా అభిప్రాయం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల ప్రభుత్వం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ.
ఆ! హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ.
బీసీల పార్టీ. ఆ!
గత మాకు ధర్మవరం నియోజకవర్గంలో 40 సంవత్సరముల నుండి నాకు పుట్టినప్పుడు ముందు నాకు బుద్ధి వచ్చినటువంటి బీసీ క్యాండిడేట్ అనేవాడు లేడు ధర్మవరం.
లేడు. ఆ! ఆ!
ఇప్పుడు ఏందో ధర్మవరానికి వరంగా సత్యకుమార్ సత్యం వచ్చింది.
ఆ! ఆ!
ధర్మవరం వరము, సత్యకుమార్ సత్యం అంటే ధర్మవరానికి సత్యకుమార్ వరం వచ్చినట్లు మాకు అదృష్టం అనుకున్నాం
ఆ! ఆ! ఓకే. వెరీ బీసీలకు.
బీసీలకు మేమైతే సంతోషంగా ఉండాలి.
మీరు సంతోషంగా ఉన్నారా? ఆ! ఆయన గుర్తు, ఆయన పార్టీ తెలుసా మీకు?
ఆయన గుర్తు, ఆయన పార్టీ తెలుసు, బీజేపీ పార్టీ గుర్తు, కమలం గుర్తు.
ఆ! ఆ! ఆ!
కానీ మాకు ఇక్కడ ఉండే టీడీపీ నాయకుడు పరిటాల శ్రీరామ ఆదేశాల మేరకు మనం బీజేపీకి కేటాయించాలా ఇచ్చినారు, మనం బీజేపీకి సపోర్ట్ చేయాలి, గెలిపించాలన్నాడు.
హ్మ్. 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 పొత్తు ధర్మంలో భాగంగా సత్యకుమార్‌ని గెలిపించాలి.
పొత్తు ధర్మం గెలిపించాలన్నాడు. మేము ఆడికి మేము చెప్పినాం, మాకు 40 సంవత్సరాల మింటి దొరకని అదృష్టం ఇప్పుడు చిక్కింది.
ఆ! హ్మ్. ఆ! ఆ!
బీసీలంతా మేము అతనంటే నడుస్తామని చెప్పి అతనికి హామీ ఇచ్చినాం.
ఆ! ఆ! సత్యకుమార్ పైన మీకు పూర్తి నమ్మకం ఉందా?
మాకైతే నమ్మకం ఉంది, ఆయన చేస్తాడో చేయడో అనేది మేము ఇప్పుడు చెప్పాము.
ఆ! ఆ! ఆ!
ఆయన గెలిచిన తర్వాత చేసినిచ్చి చెప్తాము.
హ్మ్.
చెప్పిన మాట ప్రకారం చేసినట్టు బీసీలు అనేది అప్పుడు చెప్తాం మేము.
ఓకే. ఒక బీసీగా మాట నిలబెట్టుకుంటాడు సత్యకుమార్ అంటారు.
బీసీలు ఇప్పటికే అప్పుడు కదా ప్రభుత్వం నుండి బీసీలు ఎక్కడ చూసినా మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు మాట తప్పింది ఎవరో ఏడవ చిన్న చెప్పినా నిలబెట్టుకున్నారు బీసీలు.
హ్మ్.
మాకు ఆ నమ్మకం ఉంది ఇప్పుడు ఆయన మీద.
తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువగా బీసీలకే సపోర్ట్ చేస్తుందంటారు.
నేను అదే కదా సార్ అనేది, బీసీలు అంటే తెలుగుదేశము, తెలుగుదేశం అంటే బీసీలు.
ఆ! ఆ! ఇప్పుడు మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు. అట్లా పోటీ చేయడం మంచి అభిప్రాయం అంటారా?
మంచి అభిప్రాయం. మోడీ గారు పైన కూర్చుంటాడనే ఆలోచనతో, ప్రజలకు సాయం చేయొచ్చనే ఆలోచనతో కూటమి కట్టినారు.
హ్మ్.
మేము కూడా దానికి మొగ్గు చూపుతాను ఓటేయాలని.
మొగ్గు చూపుతున్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు.
ఈ 40 ఏళ్ళు పరిపాలన ఉన్నాడు యోగ్యుడు.
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు మంచి చేస్తాడు, 100% మంచి చేస్తాడనే ఆలోచనతో మేము కూడా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
చేస్తాడు, యూత్ కాదు కదా, సంసారము 40 ఏళ్ళు కట్టుకున్నాడు.
ఆ! హ్మ్. ఇప్పుడు మీకు అప్పుడైతే గవర్నమెంట్ ఏదొస్తే ఈసారి కొత్తగా బాగుంటుంది అనుకుంటున్నారు? మీలాంటి యూత్కి జాబ్స్ రావాలంటే?
యూత్‌కి అన్నించి ఏదొచ్చినా అంటే ప్రకారంగా అంటే ఏదైనా జాబ్స్ రావాలనించి ఏదొచ్చినా పర్వాలేదు. అంటే మాక్సిమంగా చంద్రబాబు నాయుడు వచ్చేది బెటర్. ఎందుకంటే అతను వచ్చినంత వరకు కియా వాడనగా ఈ అనంతపురం డిస్ట్రిక్ట్ అందరికీ చాలా ఉపయోగపడింది.
Very good.
Youth అందరికీ.
యూత్ అందరికి.
చాలా చాలా యూత్ అంతా చాలా అంటే ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది యూత్ అంతా వెళ్తున్నారు కియాకి.
వెళ్తున్నారు. అన్న, మీ పేరేం పేరునా?
ఆనంద్ నాయుడు, చింతలపల్లి మాది.
చింతలపల్లి.
అవును.
నియోజకవర్గం?
ధర్మవరం.
ధర్మవరం. ప్రస్తుతం ఏ పంట వేశారన్నా?
ఇప్పుడు దానిమ్మ ఉంది, ఇంకో చోట చీనీ ఉంది.
చీనీ ఉంది. ఎట్లుందన్న పంట, బాగానే ఉందా?
చీనీ బాగానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే రేటు లేదు, కొంచెం స్లో ఉంది.
లేదు. స్లో ఉంది.
ఈసారి పెట్టుబడులు కూడా ఎక్కువే చీనీకి. ఇది దానిమ్మ ఎక్కువ ఉంది.
దానిమ్మ. అయితే మీకు ఇప్పుడు రెండు గవర్నమెంట్లు చూశారు, చంద్రబాబు గవర్నమెంట్ చూశారు, జగన్ గవర్నమెంట్ చూశారు. రైతులకు ఏ గవర్నమెంట్ సపోర్ట్గా ఉండేది?
రైతులకి జగన్ గవర్నమెంట్ కంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏమవుతుందంటే మెయిన్ డ్రిప్ ప్లస్ హార్టికల్చర్ కింద సబ్సిడీలు బాగా ఇస్తుండే. మనం క్రాప్ కటింగ్కి కానీ, ఏది క్రాప్ దీనికి ఇన్సూరెన్స్లు కానీ అన్నీ కానీ హార్టికల్చర్ కింద చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగా ఇచ్చింది మాకు. ఇప్పుడు డ్రిప్ ఇవ్వలే, ఇదంతా డ్రిప్ మేము డబ్బులు పెట్టి కొనేసుకున్నాం.
ఇంతకుముందు మీకు ఆ గవర్నమెంట్ డ్రిప్ కూడా ఇచ్చేదే?
ఫ్రీ ఇచ్చింది మాకు. చిన్న చెట్లకంతా గవర్నమెంట్ డ్రిప్ ఫ్రీ ఇచ్చింది, 90% సబ్సిడీ.
మా జగన్మోహన్ రెడ్డి నేను రైతులు ప్రభుత్వం మాది రైతు అంటున్నాడుగా.
అవును కరెక్ట్. డ్రిప్ సబ్సిడీ ఏ రైతు ఇచ్చినారు ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అంతే. ఎవరంతకు వాళ్ళు ఊరికే ఉన్నారు కానీ రైతుకైతే ఎవరికి సబ్సిడీ అయితే రాలేదు.
ఆ, ఆ. అయితే
సబ్సిడీ డ్రిప్ సబ్సిడీ ఇప్పుడు దాదాపు ఇంతవరకు మేము కొని డబ్బులు పెట్టి కొనేసేసుకున్నాం. అదే సబ్సిడీ కట్టింటే 20,000లో వచ్చేసేది 5 ఎకరాలకి.
ఆ.
2.5 లక్షలు అయింది మాకు డ్రిప్కి.
రైతు సేఫ్ అయ్యేవాడు ఇచ్చింటే.
సేఫ్ అయ్యేది ఇచ్చింటే.
ఆ.
హార్టికల్చర్ కింద ప్రతి సంవత్సరము క్రాప్ కటింగ్ కింద చిన్న చెట్లకి ప్రతి సంవత్సరము ఎకరాకి వచ్చి దాదాపు 10,000 దాకా ఇస్తాడే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో.
ఉమ్, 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 ఉమ్.
అది లేదు, అది తప్ప మాకేం రాలేదు
మీరు ఓవరాల్గా అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ పెరిగిందంటే ఎవరి వల్ల? చంద్రబాబు చొరవ వల్ల పెరిగిందా ఇదంతా?
చంద్రబాబు వల్లనే.
ఆ, ఆ,
అంతకుముందు రాజశేఖర రెడ్డి కూడా బాగా ఇచ్చాడు రైతులకి.
ఆ, ఆ, ఆ,
హార్టికల్చర్ తర్వాత రాజశేఖర రెడ్డి వరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు బాగా ఇచ్చారు, హార్టికల్చర్లో కూడా ఇచ్చారు.
ఆ, ఆ,
తర్వాత చంద్రబాబు నాయుడు అదే కంటిన్యూ చేసినాడు.
ఆ.
జగన్ వచ్చినాక అది తీసేసినాడు.
తీసేశాడు.
సబ్సిడీలు లేవు, ఏమి లేవు. మా ట్రాక్టర్లకు కానీ, ఇప్పుడు ట్రాక్టర్ కావాలనుకున్నప్పుడు నీకు 50%, 60% సబ్సిడీలు ఇచ్చినారు.
అవును. ఆ. ఉమ్, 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 ఉమ్.
ట్రాక్టర్లు కానీ ఏమి ఇవ్వడం లేదు. అది జరుగుతుంది.
ఇప్పుడు ఓవరాల్గా మోడీ, చంద్రబాబు నాయుడు, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ కలిసి కూటమి కట్టి పోటీ చేస్తున్నారు. ఈ కూటమి కట్టి చేయడం వల్ల మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
మంచి, చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రం నుంచి ఏమైనా రావాల్సిన నిధులు కానీ, పోలవరం, మాకు పోలవరం మెయిన్ రెడీ అయితే మేము రైతులు అందరూ బాగుపడతాం.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు వర్షాలు లేక, వాటర్ లేక ఏమి ఇబ్బంది పడుతున్నామో రైతులకి, పోలవరం రెడీ అయిందనుకో అందరూ బాగుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అదే కూటమి ఉన్నారనుకో అంతా మొత్తం కూటమి వల్ల అన్నీ బాగుపడతాయి.
ఉమ్, Central government.
Central government సబ్సిడీలు వస్తాయి. ప్లస్ పోలవరం ఫుల్ అవుతుంది. మెయిన్ మాకు రైతులకు మెయిన్ పోలవరం కావాల. పోలవరం ఆయన చేయలేకపోయినాడు.
అవును అవును.
పోలవరం కంప్లీట్ అయితే మాకు 24 గంటలు వాటర్ ఇబ్బంది ఉండదు. అదొకటి.
బాబు, నీ పేరేంటమ్మా?
సాకే జయరాముడు.
సాకే జయరాములు. ఏం చేస్తావు నువ్వు?
ఫెన్సింగ్ చేస్తుంటాం తోటలకు.
ఏ ఊరు మీది?
మాది సింగనమల.
సింగనమల. ఇక్కడికి వచ్చి
ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తాం.
మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కష్టపడి బీజేపీని తెలుగుదేశం కలిపారు.
అవును,
ఈ కలిపి ఇప్పుడు ముగ్గురు కూటమిగా వస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో బీజేపీతో అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా జరుగుతుంది, 100%.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఎందుకంటే మన బలుగు బలహీనత వాళ్ళంతా డెవలప్ కావాలంటే బాబు రావాల్సిందే.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకంటే అతనికి తెలుసు మన ఏ విధంగా ఉన్నారు, ఏమి కథ, కష్టాలు సుఖాలు అతనికి అన్నీ తెలుసు.
ఉమ్, ఉమ్. తెలుసు.
కాబట్టి ఆయన వచ్చేదే మేలు చాలా.
వచ్చేది. ఇప్పుడు ధర్మవరం నియోజకవర్గంలో బాబు, నీ పేరేంటమ్మా?
తిరుపాల్ సార్ నా పేరు.
తిరుపాలు. ఎక్కడ, ఏ ఊరు?
మాది గురుగుంట్ల గార్లెన్ దగ్గర.
గురుగుంట్ల కాదానండ. ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నారు.
అవును, చేస్తున్నారు,
దీన్నంతా పవన్ కళ్యాణే కలిపారు.
కలిపారు.
మీరు మరి పవన్ కళ్యాణ్ పై అభిప్రాయం ఏంటి? ఆయన వస్తే మంచి చేస్తాడా?
ఆయన వస్తే కౌలు రైతులకి అట్లా వాళ్ళకంతా మంచి చేస్తాడు.
ఆ, ఆ.
సొంత డబ్బు కానీ పెట్టుకొని కానీ చేసే అభిప్రాయం పవన్ కళ్యాణ్ గారికి ఉంది.
ఆ, ఆ. మీకు ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానం?
పవన్ కళ్యాణ్ అంటే చిన్నప్పటి నుండి మంచితనం అది చూసి నాకు అట్లా అభిమానం.
ఆ, అభిమానం. ఆ. సార్, పిఠాపురంలో నిలబడ్డాడు కదా, గెలుస్తాడా అక్కడ?
పిఠాపురంలో 100% గెలుస్తాడు.
గెలుస్తాడు. ఆ. మీరు ఎట్లా, మీరు నీకు ఓటు ఉందా?
ఉంది.
ఆ.
నా ఓటు మటుకు పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్కు. ఆ. పవన్ కళ్యాణ్ కంటే ఇక్కడ బీజేపీకి వేస్తావు కూటమిలో భాగంగా.
ఇక్కడ బీజేపీ, తెలుగుదేశం.
తెలుగుదేశం. పైన మోడీ, కింద చంద్రబాబు వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
అన్న, మంచి పైన జరుగుతుంది. మన ప్రత్యేక ఆయన పైన మోడీ రావాలా, మన ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు రావాలా, ఇక్కడ సత్యకుమార్ గారు ఖచ్చితంగా గెలవాలా.
ఆ. ఉమ్.
ఈ మూడు గెలిస్తే జనానికి పట్టిన పీడ వదిలిపోతుంది.
ఉమ్. ఉమ్.